కీళ్ళవాతము మనం తీసుకోవాల్సిన ఆహారము, ఆహారం యొక్క నిబంధనలు. సో డైట్ న్యూట్రిషన్ అనేది కీళ్ళవాతంలో కూడా one of the part, its role. So యూజువల్గా మనకు చాలా రకాల ఫుడ్స్ వల్ల కూడా ఒక బాడీలో రియాక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. వీటి యొక్క ఎఫెక్ట్ జాయింట్స్ పైన కూడా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేసే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా మనకు షుగరీ ఫుడ్స్, షుగర్ మిక్స్ అయిన ఐస్ క్రీమ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, లేకపోతే స్వీట్స్ కానీ ఏవైనా తీసుకున్నప్పుడు వాటి వల్ల కూడా మనకు ఎక్కువగా ఉత్తేజం చెంది ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ వచ్చి జాయింట్స్లలో పెయిన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఒమేగా సిక్స్ ఆయిల్స్లలో కూడా కొంత ఈ ఆయిల్స్ ఏవైతే ఫ్యాట్ ఆయిల్స్ ఉంటాయో వీటి వల్ల కూడా మన బాడీలో ఒక ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ ఉత్తేజం చెందే ఆస్కారం ఉంటుంది, రియాక్షనరీ ఎడిమా వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనం ఫ్రైడ్ ఫుడ్స్ అంటే ఎక్కువగా మనం ఇళ్లల్లో కానీ లేకపోతే బయట కానీ జంక్ ఫుడ్ తినడం, లేకపోతే ఇళ్లల్లో ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకున్న ఫుడ్స్ తినడం వల్ల కూడా మనకు ఈ యొక్క కీళ్ళవాతం పెరిగే ఆస్కారం ఉంటుంది. సాల్ట్, ఉప్పుతోటి కూడా మనకు ఎక్కువగా బాడీలో మెటబాలిక్ యాక్టివిటీ పెరుగుతుంది, ఎందుకంటే అది రియాక్షనరీ ఇన్ఫ్లమేషన్ చేస్తుంది కాబట్టి. తద్వారా కూడా కీళ్ళల్లో ఉండే సైనోవియల్ ఫ్లూయిడ్, లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ కూడా ఇన్ఫ్లేమ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు ఎక్కువగా ఈ కీళ్ళవాతం పెరిగే ఆస్కారం ఉంటుంది. ఏ ఫుడ్ తింటే మీకు కీళ్ళవాతం ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడగలుగుతుంది? చీజ్, చెర్రీస్, ఫ్రూట్స్. ఫ్రూట్స్లో ఎక్కువగా ఫైబర్ ఫుడ్ ఉంటుంది, తద్వారా ఇన్ఫ్లమేటరీ యాక్షన్ ఉండదు కాబట్టి చెర్రీస్ కానీ, ఈవెన్ జింజర్లో కూడా ఒక ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అదొక మెడిసినల్. ఫ్రూట్స్లలో పైనాపిల్ కూడా మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది, దీంతో ఇన్ఫ్లమేషన్ ఉండదు. తద్వారా కూడా మనకు ఈ యొక్క కీళ్ళవాతం తగ్గే ఆస్కారం ఉంటుంది. యాపిల్స్ ఎక్కువగా రా యాపిల్స్ మనము విత్ స్కిన్ తోటి శుభ్రంగా ఏ ఏ ఏ యాపిల్స్ అయినా శుభ్రంగా సాల్ట్ తోటి కడిగేసి తర్వాత నార్మల్ గోరువెచ్చని నీళ్ళతో కడిగిన తర్వాత వాటిని స్కిన్ తోటి తినాల్సిన అవసరం ఉంది. తద్వారా బాడీలో ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ని కంట్రోల్ చేస్తుంది, కీళ్ళవాతాన్ని కూడా. Turmeric, it's a medicinal material or diet. ఇందులో ఎక్కువగా మనకు యాంటీబయాటిక్ ఉంటుంది. యాంటీబయాటిక్ అంటే మనం ఏదైనా ఇన్ఫ్లమేషన్ జాయింట్స్లలో జరుగుతుందంటే దీని యొక్క సపోర్ట్ కూడా మనకు ఆ ఇన్ఫ్లమేషన్ కంట్రోల్ చేసే విధంగా, కీళ్ళవాతాన్ని కంట్రోల్ చేసే విధంగా ఉంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకు ఇది డిఫరెంట్ ఫ్యాటీ యాసిడ్స్, ఇది అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్. వీటి వల్ల కూడా మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా కలగకుండా మనకు కాపాడుతుంది. సో ఇలా మనకు స్పెసిఫిక్గా ఈ యొక్క కీళ్ళవాతంలో జరిగే ఈ రిక్రియేషన్ క్రియేషన్ వలన మనకు వచ్చే కీళ్ళవాతాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా కూడా మనం ఫుడ్ని ప్రాపర్ ఛానల్లో వాడుకొని ప్రాపర్గా మనం డైట్ తీసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మనకు కీళ్ళవాతాలలో ఇలాంటి ఫుడ్తో పాటు మితంగా అంటే కావలసినంత డైట్ తీసుకోవడం, గ్యాస్ట్రైటిస్ క్రియేట్ చేసే యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివి ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. రోజు కావాల్సినంత ఎక్సర్సైజెస్ అంటే బాడీ సపుల్, బాడీ మూమెంట్స్ ఫ్రీగా ఉండటానికి ఎక్సర్సైజ్ ఒక హాఫ్ అన్ అవర్ చేయడం, ప్రాణాయామం, మెడిటేషన్, యోగా లాంటి జాగ్రత్తలు తీసుకోవడం, దానికి తోడు స్పెసిఫిక్గా కీళ్ళవాతానికి డయాగ్నోస్ చేసుకొని స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ కీళ్ళవాత వ్యాధిని మనం నివారించే ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది.